పట్టణం అంతా కూడా జలమయం కావడం, దాంట్లో కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండి నానుస్తూ నానుస్తూ వచ్చినటువంటి పనిని ఈ మధ్య కాలంలో చేపట్టడం జరిగింది. ఎన్ని సమస్యలు ఎదురైనా చిలకవాగుని మొత్తం కూడా ప్రక్షాళన చేసి ఎన్ని కూడా దాదాపు ఒక 50-60 కోట్లు అవుతా ఉన్నాయి. అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫండ్స్ తీసుకొచ్చి చిలకవాగు ప్రక్షాళన చేసినప్పుడే తాండూరుకి ఎంత పెద్ద వర్షం పడ్డా ఇబ్బంది ఉండదు. దాన్ని కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని ఖచ్చితంగా ఇప్పటికీ ఒక 50% వర్క్ అయిపోయింది. ఇంకొక 30-35 కోట్లు అయితే కంప్లీట్ అయిపోతుంది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. కంప్లీట్ ఆ చిలకవాగు అయినప్పుడే ఇలాంటి సమస్యలు ఉండవు, దాన్ని కంప్లీట్ చేపిస్తాం. ఇంకా కూడా కానివ్వండి, ఇంటర్నల్ సీసీ రోడ్సే కానివ్వండి, చాలా శిథిలావస్థలో అయినటువంటి మున్సిపాలిటీని ఇప్పటికే దాదాపు ఒక 20-30 కోట్లతోని అన్ని డ్రైన్సే కానివ్వండి, గొల్ల చెరువే కానివ్వండి, ఈరోజు వన్ బై వన్ ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా తాండూరుని అతి త్వరలోనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు బైపాసే కానివ్వండి, తాండూరులో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమే కానివ్వండి, సీసీ రోడ్లే కానివ్వండి, అన్నింటినీ కూడా దశల వారీగా అతి త్వరలోనే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా తాండూరు ప్రజలకు అప్పీల్ చేసి విన్నవించుకుంటూ మరొకసారి, ఎందుకంటే ఇది వర్షాకాలం కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ.